నువ్వా నేనా అన్నట్లుగా సాగుతుంది తెలంగాణలోని గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల ప్రచారం. పోలింగ్ తేదీ సమీపిస్తుండటంతో విస్తృతంగా క్యాంపెయినింగ్ నిర్వహిస్తున్నారు అన్ని పార్టీల నేతలు. వివిధ పార్టీలకు చెందిన అగ్రనేతలు స్వయంగా ఆ ప్రాంతాల్లో తిరుగుతూ తమ పార్టీకి చెందిన అభ్యర్థి గెలుపునకు తీవ్రంగా ప్రయత్నిస్తుండటంతో పట్టభద్రుల పోరులో ఎవరిది పై చేయి అవుతుందన్నది ఆసక్తి రేపుతుంది.
సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా తెలంగాణలోని పదిహేడు పార్లమెంటు స్థానాలకు ఎన్నికలు జరిగాయి. ఇక కంటోన్మెంట్ అసెంబ్లీ స్థానానికి ఉప ఎన్నిక సైతం నిర్వహించారు. వీటి ఫలితాలు వచ్చే నెల నాలుగున రానున్నాయి. దీంతో అందరి చూపు లోక్సభ ఎన్నికల ఫలితాలపై నెలకొంది. అటు రాజకీయ పార్టీల నేతలది ఇదే పరిస్థితి అయినా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక మాత్రం మూడు ఉమ్మడి జిల్లాల పరిధిలో ఉన్న నేతల్లో హీట్ పుట్టిస్తోంది. బీఆర్ఎస్ ఎమ్మెల్సీగా ఉన్న పల్లా రాజేశ్వర్రెడ్డి మొన్నటి తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో పోటీ చేయడం, గెలుపొందడంతో ఉప ఎన్నిక అనివార్యమైంది. దీంతో వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఈ నెల ఇరవై ఏడున జరగనుంది. పోలింగ్కు పెద్దగా సమయం లేకపోవడంతో అభ్యర్థులు, వారి పార్టీలకు సంబంధించిన అగ్రనేతలు ప్రచార పర్వాన్ని ఇప్పటికే హోరెత్తిస్తున్నారు. దీంతో తెలంగాణలోని అన్ని రాజకీయ పార్టీలు ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికను సవాలుగా తీసుకున్నాయి. ప్రతిపక్ష బీఆర్ఎస్ విషయానికొస్తే అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం ఆ పార్టీని తీవ్రంగా కుంగదీసిందనే చెప్పాలి. దానికి తోడు నేతల పార్టీ మార్పులు మరింత ఇబ్బంది పెట్టాయి. ఇలాంటి పరిస్థితుల్లో వచ్చిన లోక్సభ ఎన్నికల్లో ఆ పార్టీ గెలుపు అవకాశాలు ఎంత అంటే ఇంత అని స్పష్టంగా చెప్పలేని పరిస్థితి ఉందన్నమాట వినిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే సిట్టింగ్ ఎమ్మెల్సీ స్థానాన్ని నిలుపుకునేందుకు బీఆర్ఎస్ గట్టిగా ప్రయత్నిస్తోంది. Party working president K T R Khammam, Nalgonda, Warangal జిల్లాల్లో విస్తృతంగా పర్యటిస్తూ ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. గులాబీ పార్టీ తరపున పోటీలో ఉన్న రాకేష్ రెడ్డిని మంచి మెజారిటీతో గెలిపించాలని పట్టభద్రులను కోరుతున్నారు కేటీఆర్.
శాసనసభలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉన్నది. ఆరు గ్యారంటీలు అన్నారు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు, అరిచేతిలో వైకుంఠం చూపెట్టారు. ఆనాడు అభయహస్తం అన్నారు, ఇవాళ భస్మాసుర హస్తమై చాలా మందిని కాటేస్తున్నది ఆ హస్తం. అది నాకంటే బాగా మీకే తెలుసు. మరి ఇట్లాంటి ఈ పరిస్థితుల్లో ఇవాళ మన తరపున, ముఖ్యంగా గ్రాడ్యుయేట్ల తరపున, తెలంగాణ నిరుద్యోగుల తరపున తెలంగాణ యువత తరపున పట్టభద్రులు మీరు ఆలోచించి పట్టం కట్టే వ్యక్తి ఎట్లా ఉండాలి? మీరు ఆలోచించి పట్టం కట్టే వ్యక్తి మీ తరపున వకాల్తా పుచ్చుకొని వాదించాలనా, లేకపోతే ప్రభుత్వం తరపున వకాల్తా పుచ్చుకొని తెల్లారులేస్తే బ్లాక్మెయిల్ రాజకీయాలు, బూతు మాటలు మాట్లాడే మరి మనుషులు కావాలా? మనం ఆలోచించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది.
ఇక కాంగ్రెస్ తరపున పోటీలో ఉన్నారు తీన్మార్ మల్లన్న. బీఆర్ఎస్కు సిట్టింగ్ స్థానంగా ఉన్న ఈ ఎమ్మెల్సీ సీటులో పాగా వేయడం ద్వారా మరింతగా దెబ్బ కొట్టాలని హస్తం పార్టీ భావిస్తోంది. దీంతో కాంగ్రెస్ పార్టీ తరపున రాష్ట్ర మంత్రులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, కొండా సురేఖ, సీతక్కతో పాటు హస్తం పార్టీకే చెందిన ఎమ్మెల్యేలు, కీలక నేతలు ప్రచారం సాగిస్తున్నారు. ఇప్పటికే నియోజకవర్గ స్థాయి పట్టభద్రుల సదస్సులను నిర్వహించారు. మేధావులు, విద్యావంతులు, ఉద్యోగ ఉపాధ్యాయులు, నిరుద్యోగులు తీన్మార్ మల్లన్నను గెలిపించాలని కోరుతున్నారు.
నిత్యము జనముతోనే ఉంటూ ఏమీ ఆశించకుండా ప్రజల కష్టాల్లో పాలు పంచుకుంటూ ప్రజలతో మమేకమవుతూ తను ఏమైపోతాడో కూడా తెలియని పరిస్థితుల్లో నిటారుగా నిలబడి ఆనాడు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మనం ఎలా అయితే కొట్లాడామో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి అని తన ఉన్న సర్వదాన్ని కోల్పోయినా పర్వాలేదు అని ఆనాడు పార్టీ స్టాండ్ తీసుకొని మన పార్టీ రాష్ట్రంలో గెలుపు కోసం అహర్నిశలో కష్టపడ్డ వ్యక్తి. ఈ ఇరవై ఏడో తారీఖు జరుగు ఎన్నికల్లో ఒక పాలేరు నియోజకవర్గమే కాదు, పాత ఉమ్మడి వరంగల్, పాత ఉమ్మడి ఖమ్మం, అదే రకంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలోని సుమారు నాలుగు లక్షల అరవై మంది ఓటర్లు మీ ఓటు హక్కుని బ్యాలెట్ పేపర్లో రెండో నెంబర్ అయిన తీన్మార్ నెంబరు తీన్మార్ మల్లన్న గారి గుర్తుకి పేరుకు ఎదురుగా ఒకటో నెంబర్ వేయండి. ఒకే ఓటు మీరు వేయాలి, వేరే ఆప్షన్స్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు.
అటు పట్టభద్రుల ఎమ్మెల్సీ సీటును గెలవాలనే లక్ష్యంతో బీజేపీ అగ్రనేతలు ప్రచార పర్వంలోకి దిగారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు బీజేపీ సీనియర్ నేత ఈటెల రాజేందర్ సహా పలువురు విస్తృతంగా క్యాంపెయినింగ్ చేస్తున్నారు. కమలం తరపున పోటీలో ఉన్న గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గెలుపునకు తీవ్రంగా కృషి చేస్తున్నారు. మొత్తంగా చూస్తే ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోరు మూడు పార్టీలకు సవాలుగా మారిందనే అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతోంది.
ఇది ఇవాల్టి ఇదండి సంగతి కార్యక్రమం. రేపు మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.